మీకైతే ఈరోజు ragi sangati చూపిస్తా పల్లెటూరు స్టైల్లో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇప్పుడైతే బియ్యం తీసుకుంటున్నా, నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నా. బియ్యం అనేది క్వాంటిటీ తక్కువ తీసుకోండి. ragi sangati చేసేటప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి, పిండి యాడ్ చేస్తాం కాబట్టి క్వాంటిటీ అనేది డబల్ అవుతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఇక్కడైతే నేను వాటర్ అనేది పెట్టుకుంటున్నా. వాటర్ అనేది పెట్టుకొని బాగా వాటర్ అనేది బాగా మసలాలి. నీళ్ళు అనేవి బాగా మసిలినప్పుడే బియ్యం అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ బియ్యం అనేది యాడ్ చేసుకొని ఇప్పుడైతే తగినంత ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు కంపల్సరీ, ఉప్పు వేసుకోకపోతే తినలేరు కాబట్టి ఉప్పు కంపల్సరీ వేసుకొని ఇప్పుడైతే అన్నం మనం ఏ విధంగా అయితే వండుకుంటామో ఆ విధంగానే అన్నం అనేది చేసుకోవాలి. కాకపోతే మెత్తగా అనేది కావాలి. చూడండి చూపిస్తున్న ఈ విధంగా మెత్తగా అయితేనే ragi sangati టేస్ట్ అనేది బాగుంటుంది. పురాణ కాలంలో అయితే చాలా తింటుండే, ఇప్పుడు ఇప్పుడు అస్సలు తెలియని కూడా తెలియదు. నేనైతే వీక్లీ వన్స్ చేస్తుంటాను. ఇప్పుడు ఇక్కడ మనం కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ దాన్ని కలుపుకోవాలి. కలపడం మాత్రం ఆపకూడదు, లేకపోతే అన్నీ ఉండలు చుట్టేస్తుంది. చూడండి ఈ విధంగా కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ అంతా కలుపుకోవాలి. కలపడం అనేది మంచిగా కలిపితేనే ఉండలు లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్, healthy ఫుడ్ కూడా ఇది. వీక్లీ వన్స్ అన్న ట్రై చేయండి, తినండి, పక్కా తినండి. చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి దీనివల్ల అయితే, ragi sangati వల్ల. మన ఛానల్లో అయితే ragidosa, రాగి ఇడ్లీ, ఇంకా రాగితో ఉన్న చాలా వస్తువులు అనేవి ఉన్నాయి మన ఛానల్లో, రెసిపీస్ అనేవి ఒకసారి చూడండి, పక్కా నచ్చుతుంది మీకు. ఇప్పుడైతే దీన్ని ఒక పది నిమిషాలు అనేది మగ్గించుకోవాలి. ఎందుకంటే పిండి కాబట్టి పిండి అనేది బాగా కుక్ అవుతేనే మనకి బాగుంటుంది. ఇక్కడైతే నా అయిపోయింది, పక్కన పెట్టుకుంటున్నా. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇది ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత ఇప్పుడైతే మనం ఉండలు చుట్టుకుందాం. మనకి ఎంత కావాలో పిండి క్వాంటిటీని ఒక బౌల్ తీసుకొని అందులోనే వేసుకోండి. చాలా వేడిగా ఉంటుంది, వాటర్లో డిప్ చేసుకుంటూ చేసుకోండి, లేకపోతే చెయ్యి అనేది కాలుతుంది. ఈ విధంగా బౌల్లో ఒకసారి అంతా తిప్పుకొని ఆ తర్వాత చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ చేసుకోవడమే. వాటర్ మాత్రం పక్కన పెట్టుకొని డిప్ చేస్తూ చేసుకోండి, లేకపోతే వేడి వేడిగా ఉంది కదా చాలా కాలుతుంది, మళ్ళీ చేతి అనేది కాలుతుంది. కాబట్టి ఈ విధంగా అనేవి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా చూడండి. మనకి ఎన్ని కావాలో అన్నీ అన్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి సింపుల్గా ఉంటుంది, అయిపోయింది. ఈజీగా healthy ఫుడ్ ఇది. అచ్చం పల్లెటూరు స్టైల్లోనే నేను చేసింది అయితే, మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయితే నేర్చుకున్నా నేను రెసిపీ అనేది. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.